డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ పేరెడ్డి సంజీవరెడ్డి గారు, రోడ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అమ్మాయి గంగమ్మ ఆశీస్సులతో వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఈ జత.
అనా నీళ్ళు
మొదటి రౌండ్ చెప్తున్నా చెప్తా. మొత్తం అయితే గడబడేస్తుంది.
మొత్తం కట్టబడేస్తుందా? అందులోవా
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
అయిపోయిందా? ఈ లాస్ట్కి వచ్చేవారు
అక్కడ పంపి వాళ్ళ నాయకులు అక్కడ పోండి అబ్బా, ఎద్దులు వస్తాయి.
దీనిలో కొంచెమే నాకు తేమా సర్లే. మూత అడే ఉంది రెడ్డి, కాడ ఉంది మూత. ఆ మంచి కాడ ఉంది. లేయండి లేయండి తమ్ముడు,
డ్రాలో పదవ సిద్ధంగా రావాలి. వెనుకపాడు నారాయణ చౌదరి, కొత్తూరు గ్రామం, కోటూరు మండలం, కర్నూలు జిల్లా అమ్మాయి.
కొంచెం లేయి. సీటు కుర్చీ
బసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జమ పెద్ద ఆంజనేయులు గారు, ఎర్రవాడు కమాండ్ సిద్ధంగా రావాలి.
నాలుగో జత లైవ్ ఏం రాలేదు స్వామి.
వీడియోలు తీస్తున్నా అన్నీ. ఏ జరుగుతాము ఇక్కడ
ఐదో ఇచ్చినావు అది.
కొంచెం వచ్చింది అది కూడా.
ఐదు బిల్డప్ గిల్డప్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి రెండవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రేపు పొద్దున. ఏ జరుగు రా ఇక్కడ. ఏ జరుగురా,
లెఫ్ట్ సైడ్ గిత్తేమో పేరెడ్డి సంజీవరెడ్డి గారు రోడ్లపాడు, రైట్ సైడ్ గిత్తేమో వెంకట హేమలతారెడ్డి గారు పాలూరు కమ్యూనిటీ జత.
వెనక్కి కూర్చో, వెనక్కి కూర్చో, కొద్ది కొంచెం వెనక్కేసుకో, కడుగు కడుగు వెనక్కేసుకో. నెక్స్ట్ అక్కడ పెడదాంలే.
దీన్ని తిప్పి జూమ్ చేస్తుంది ఆ చేతి నువ్వేనా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి మూడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఏ వెనక్కున్నారా, వెనక్కున్నారా అన్నా? ఓనా కొంచెం వెనక్కి రండి, కొంచెం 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 వెనక్కి రండి.
కాదు, లైవ్ పేరు ఏమి?
Basha Ongole gittalu.
భాష గీతలు.
కొంచెం వెనక్కి రండి.
కాదు, మొన్న దేవగడ్డ గన్ను వచ్చింది
నీదేనా ఇష్టం?
అవు
కాదు, అది ఏం చేయమని భాష ఒంగోలు గీతలేదు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో పదహైదు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో, నాలుగవ రౌండ్లో.
యాది లేదన్న ఇటు అడుగు. వస్తుంది.
వాళ్ళు ఏమో మాట్లాడుతున్నారు కదా.
యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ అన్న? యూట్యూబా? ఏం నేమన్నా యూట్యూబ్లో?
మనం అవతల పోదామా? ఈ బాటిల్ పట్టుకో, అవతల పోదాం.
ఇక్కడ అడ్డం ఉన్నారు జనాలు. అవతల కూడా అవతల పోదాం.
దాంట్లో అంతా గిచ్చక గిచ్చకుంది అన్న.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
అదే ఉన్నాము కదా ఫస్ట్. అదే ఉన్నాము ఫస్ట్. అదే ఫస్ట్ ఫస్ట్ దాంట్లోనే ఉంది కదా. ఎందుకంటే ఎక్కడ తినబడుతున్నాలే.
దుమ్ము పడదా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల
అదేం చేస్తుందని ఎన్ని రెండు అడిగితే తిన్నపడుతుందప్ప అడేమో అడిగినారు.
ఏయ్
మనం మాట్లాడే వాయిస్ వినపడదా అన్న? హాయ్ ఫ్రెండ్స్, కదా దానికి కడ్డా తొక్క కడ్డీ తొక్క కడ్డీ ఉండాలి. అయితే జల్ జల్ పోయి అవతల పెట్టేదన్నా తీసే మరి దానికి పెట్టేది, దానికి తీసేదా దానికి పెట్టేది. అయితే జల్ జల్ అవుతుంది. అంటే మరి కడ్డీ తీసి పెట్టి అదే దాన్ని పెట్టి ఐదు సెకండ్లు ముందర ఉన్నారంట వాళ్ళు.
పదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఐదు సెకండ్లు ముందర ముందర మరి సంపాదించుకుంటే
పదకొండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్.
ఐదు సెకండ్లు
హలో అయ్యి ఏనే अम्माई हाँ बस आई कि नहीं की बाबा, अरे तुम्हारे बाप भेजी बाबा। हाँ घर से जा रहे हैं अभी। हाँ अच्छा अच्छा, उन्होंने खोला है कि नहीं खोला?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో పన్నెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఎంత బుద్ధి కాడు మన ఎంత బుద్ధి ఉంటుందా? ఇప్పుడు అసలు మనం కాదు చేయాలి. కాడు మనం కట్టి వాళ్ళ కన్ను ఉంటుంది, వాళ్ళ కన్ను
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదమూడవ రౌండ్లో పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
మంచిగా నడిపిరి. ఏమన్నా గెలిచింది
వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
వీళ్ళు ఏముంటుంది నాకు లేదు. పోయి ముందర కొట్టండి, ముందర కాల కొట్టండి. వీళ్ళకి ప్లేస్మెంట్ ఉంటే చాలే, వాళ్ళకి ప్రైజ్ కాదు, ప్లేస్ ప్లేస్ చాలా
పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పద్నాలుగవ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. సమయం మూడు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్.
తెలుసు. షేబడమే ఆగు నట్టవేంది మరి మంచిగా చూద్దాం మరి. అవునా? మనకేం చేయ ఉంటుంది, మనకేం చేయ ఉంటుంది, అవసరం బాధ ఉంటుంది, కుక్కలకు ప్రైజ్ అన్ని దాంట్లో యాది బంగారు ఉండదంటే ఎక్కడ తీసుకున్నాడు అసలు.
పదహైదవ రౌండ్ పూర్తి చేసుకుని నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదహైదవ రౌండ్ లో ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. వచ్చే రౌండ్ పదహారవ రౌండ్. మీకు సమయము రెండు నిమిషములు మాత్రమే.
అటు పోయి ఇటు రాచి
అవకాశం ఉంది మురళీరెడ్డి గారు, సద్వినియోగం చేసుకోవాలి. మీరు పుట్టింటికి రావాలి, అత్తగారింటికి పోవాలి, తిరగాలి.
రావాలి. ముప్పై ఆరు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
నాలుగు కట్టలు కావాలంటే మీరు ఆ చివరికి ఈ చివరికి రావాలి, ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి. నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగు కట్టలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్.
వస్తావా వస్తావా మరి అట్ట పోయి ఈతకు వస్తే గెలిచినట్టు, ఈతకు రాలే
పదహారవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదమూడు నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మొదటి స్థానానికి పదహారవ రౌండ్ ఐదు సెకండ్లు.
ఆ చివరికి వెళ్ళాలి, తిరగాలి, నలభై అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నలభై వేల రూపాయలు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయవచ్చు.
సమయం మీకు ఒక్క నిమిషం మాత్రమే.
సమయము ఆఖరు ఒకే ఒక్క నిమిషం ఉన్నది. డ్రాలో పదవ జత గౌరవ పెనికలపాటి నారాయణ చౌదరి గారు అండ్ కంబైండ్ జత దయచేసి బయలుదేరవలసిందిగా మనం చేస్తున్నాం.
లైవ్ వస్తుందా? తర్వాత అప్డేట్ అప్డేట్ చేస్తావా?
పోయినప్పుడు పోలీసులు
ఎప్పుడు అప్డేట్ చేయి. ఆమె చిత్రం అన్నట్టు
ఇది వస్తుందో అది కూడా అదే మైంది.
గెలిచి
సమయం పది సెకండ్లు మాత్రమే ఉన్నది. సమయము పూర్తయినది. పెనికలపాటి నారాయణ చౌదరి గారు, కొత్తూరు గ్రామం, కోడుమూరు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా అండ్ కంబైండ్ జత దయచేసి బయలుదేరి రావాలి. ట్రాక్టర్ తిరుపతి కొండకు
తొమ్మిదవ జతగా శ్రీ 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 పరమ సంజీవరాయ స్వామి ఆశీస్సులతో పేరెడ్డి సంజీవారెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా అమ్మాయి శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో కె వెంకట హేమలతారెడ్డి గారు, పాలూరు గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల కాల వ్యవధిలో ఐదు వేల నూట నలభై ఎనిమిది అడుగుల పది అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.